హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు వీడియోలో స్వీట్ పొటాటోని ఎలా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటాయి అనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. చాలామంది వాటర్లో వేసి ఉడికించుకుంటారండి. అలా వాటర్లో వేసి ఉడికించుకోకుండా నేను చూపించిన ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. స్వీట్ పొటాటో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అంతా కూడా నేను మా అమ్మగారు చూసి నేర్చుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి వీడియో పూర్తి వరకు చూసి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి స్వీట్ పొటాటో తీసుకోవాలండి. ఇది వచ్చేసి నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. వీటిని బాగా నీటిలో శుభ్రం చేసేసుకొని పైన చెక్క అంతా తీసేసి నేను చూపించిన విధంగా అయితే ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక 2 లేదా 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. తర్వాత ఈ నెయ్యిని కొంచెం వీటెక్కిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో అనేది ఈ విధంగా అయితే అన్నీ కూడా గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ స్వీట్ పొటాటో అంతా కూడా నెయ్యి అంతా కూడా బాగా పట్టేలాగా ఇలాగైతే కదిలివ్వాలి. ఇలా కదిలించిన తర్వాత పైన ప్లేట్ పెట్టేసి దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా ప్లేట్లో వాటర్ పోసేసిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు అలా వదిలేసేయాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనకి ఈ స్వీట్ పొటాటో అనేది చాలా వరకు బాగా మగ్గిపోయాయి. అలానే కొంచెంగా అయితే వేగిపోతాయి అన్నమాట. మీరు చూసినట్టయితే కనుక మనకి అడుగంతా కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు క్లాత్ తోటి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైనుంచి కింద వరకు ఈ విధంగా కలిపిన తర్వాత పైన ప్లేట్ పెట్టేసి ఈ వాటర్ అన్నీ కూడా ఇనిగిపోయేంత వరకు ఉంచుకోవాలండి. నేను చూపించిన విధంగా క్లాత్ తోటి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ స్వీట్ పొటాటో అనేది మనకి 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఇలా మగ్గనిచ్చుకున్నారంటే కనుక మనకి చక్కగా అయితే స్వీట్ పొటాటో అనేది మగ్గిపోతాయి. అలానే నేతిలో అనేది బాగా చక్కగా వేగిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా టేస్టీగా అయితే స్వీట్ పొటాటో రెడీ అయిపోయాయి. నేను చూపించిన ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా స్వీట్ పొటాటో అనేది ఇష్టంగా తినాలంటే నేను చూపించిన ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. నేతిలో వేయించుతున్నాం కాబట్టి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నేను చూపించిన ఈ ప్రాసెస్లో అయితే తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.